ప్రాచీన గణిత శాస్త్రవేత్త ఆచార్య ఆర్యభట్. భారతదేశ భూమి సాధువులు మరియు దేవతల భూమిగా ప్రసిద్ధి చెందింది. ఇది వివిధ రకాల వివరించలేని విషయాలతో నిండి ఉంది. పురాతన కాలంలో వివిధ సాధువులు సంవత్సరాల తరబడి కఠినమైన ధ్యానం, వారి పని మరియు వారి సహనంతో వెయ్యి సంవత్సరాల క్రితం వేదాలలో దాగి ఉన్న రహస్యాలను కనుగొన్నారు. ఈ ఆవిష్కరణలు తరువాత ఆధునిక శాస్త్రంగా ప్రసిద్ధి చెందాయి. కొంతమంది సాధువులు ఇలాంటి అద్భుతమైన ఆవిష్కరణలతో ఆ కాలంలోని రాజులను కూడా ఆశ్చర్యపరిచారు. ఆచార్య ఆర్యభట్ నాలుగు ఏడు ఆరు ఐదు ఐదు సున్నా సిఏ భారతీయ గణిత శాస్త్రజ్ఞుడు మరియు భారతీయ గణితం మరియు భారతీయ ఖగోళశాస్త్రం యొక్క శాస్త్రీయ యుగానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త. నాలుగు వందల తొంభై తొమ్మిది సిఈలో అతను ఖగోళ శాస్త్రంపై ఒక వచనాన్ని మరియు ఆర్యభటీయం అనే గణితంపై ఒక అసమానమైన గ్రంథాన్ని వ్రాసాడు. అతను గ్రహాల కదలిక మరియు గ్రహణ సమయాన్ని లెక్కించే విధానాన్ని రూపొందించాడు. కోపర్నికస్ తన సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ప్రచురించడానికి వెయ్యి సంవత్సరాల ముందు భూమి గుండ్రంగా ఉందని, అది తన అక్షం మీద తిరుగుతుందని, సూర్యుని చుట్టూ తిరుగుతుందని మరియు అంతరిక్షంలో నిలిపివేయబడిందని ఆర్యభట్ మొదటిసారి ప్రకటించాడు. అతను గుప్త యుగంలో అభివృద్ధి చెందాడు మరియు ఆర్యభటియా మూడు వేల ఆరు వందలు కలియుగం నాలుగు వందల తొంభై తొమ్మిది సిఈ అతని వయస్సు ఇరవై మూడు సంవత్సరాలు అని పేర్కొన్నది మరియు ఆర్య సిద్ధాంత్ వంటి రచనలను నిర్మించాడు. ఆర్యభట్ ఫోనెమిక్ నంబర్ సంజ్ఞామానం యొక్క వ్యవస్థను సృష్టించాడు. దీనిలో సంఖ్యలను హల్లు, అచ్చు మోనోసిల్లబుల్స్ ద్వారా సూచించబడతాయి. బ్రహ్మగుప్తుడు వంటి తరువాతి వ్యాఖ్యాతలు అతని పనిని గణిత, గణిత శాస్త్రం, కాలక్రియ, కాలానికి సంబంధించిన గణనలు మరియు గోళపాద, గోళాకార ఖగోళశాస్త్రం గా విభజించారు. అతని స్వచ్ఛమైన గణితం స్క్వేర్ మరియు క్యూబ్ రూట్ల నిర్ధారణ, వాటి లక్షణాలు మరియు మెన్సురేషన్తో కూడిన రేఖాగణిత బొమ్మలు, గనోమౌన్ యొక్క నీడపై ఎయిర్మెట్రిక్ పురోగతి సమస్యలు, వర్గ సమీకరణాలు, సరళ మరియు అనిశ్చిత సమీకరణాలు వంటి అంశాలను చర్చిస్తుంది. ఆర్యభట్ పై పై విలువను నాల్గవ దశాంశ అంకెకు లెక్కించాడు మరియు పై పై ఒక అహేతుక సంఖ్య అని లాంబెర్ట్ నిరూపించడానికి దాదాపు పదమూడు వందలు సంవత్సరాల ముందు తెలుసు. ఆర్యభట్ యొక్క సైన్ టేబుల్ మరియు ట్రిగ్నోమెట్రీపై అతని పని ఇస్లామిక్ స్వర్ణయుగంపై చాలా ప్రభావం చూపింది. అతని రచనలు అరబిక్లోకి అనువదించబడ్డాయి మరియు అల్ క్వారిజ్మీ మరియు అల్ జర్కాలీలను ప్రభావితం చేశాయి. అతని గోళాకార ఖగోళ శాస్త్రంలో అతను గోళాకార జ్యామితికి ప్లేన్ త్రికోణమితిని వర్తింపజేశాడు మరియు సూర్య, చంద్ర గ్రహణాలపై గణనలను ఇచ్చాడు.
అతను నక్షత్రాల యొక్క స్పష్టమైన పశ్చిమ దిశలో తన స్వంత అక్షం చుట్టూ గోళాకార భూమి యొక్క భ్రమణానికి కారణమని కనుగొన్నాడు. చంద్రుడు మరియు ఇతర గ్రహాల ప్రకాశం ప్రతిబింబించే సూర్యకాంతి కారణంగా ఉందని కూడా ఆర్యభట్ గుర్తించాడు. ఆర్యభట్ గణితం మరియు ఖగోళ శాస్త్రంపై అనేక గ్రంథాల రచయిత, వాటిలో కొన్ని పోయాయి. ఆర్యభట్ట ఆర్యభటీయంలో గురుత్వాకర్షణ సిద్ధాంతం, గోలపాద, శ్లోకం ఏడు. యద్వత్ కదంబపుష్పగ్రంథి ప్రచితః సమంతతః కుసుమైః ఐ తద్వద్ది సర్వసత్వైః జలజైః స్థలజైశ్చ భూగోళ రెండు. కదంబ పుష్పం యొక్క బల్బ్ చుట్టూ వికసించినట్లుగా భూగోళం భూగోళం భూసంబంధమైన మరియు జలచరాలచే చుట్టుముట్టబడి ఉంటుంది. భూమి తన అక్షం చుట్టూ రోజూ తిరుగుతుందని ఆచార్య ఆర్యభట్ట సరిగ్గా చెప్పారు. ఆర్యభట్టయ్య అనే పుస్తకంలో గోళ అధ్యాయం అనే తన మొదటి అధ్యాయంలో ఇది చాలా చక్కగా వివరించబడింది. భూమి తిరుగుతున్నందునే నక్షత్రాల కదలికలను గమనిస్తున్నామని కూడా ఆయన పేర్కొన్నారు. సౌర వ్యవస్థ యొక్క జియోసెంట్రిక్ నమూనాను వివరించడంలో కూడా అతను విజయం సాధించాడు. సూర్యుడు మరియు చంద్రుడు ప్రతి ఒక్కటి భూమి చుట్టూ తిరుగుతున్న ఎపిసైకిల్స్ ద్వారా తీసుకువెళతాయని ఆయన వివరించారు. గ్రహం యొక్క స్థానాలు మరియు కాలాలు ఏకరీతిలో కదిలే పాయింట్లకు సంబంధించి లెక్కించబడ్డాయి. భూమి మీద పడే నీడల పరంగా గ్రహణాలను వివరించడంలో కూడా అతను విజయం సాధించాడు. ఒక విప్లవాన్ని పూర్తి చేయడానికి భూమి ఇరవై మూడు గంటలు యాభై ఆరు నిమిషాలు మరియు నాలుగు పాయింట్ ఒకటి సెకనులు తీసుకుంటుందని మరియు సైడ్రియల్ సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఆరు గంటలు పన్నెండు నిమిషాలు మరియు ముప్పై సెకన్లు ఉంటుంది. ఇది ఒక రోజును అదనంగా జోడిస్తుందని అతను యూనిట్స్ ఆఫ్ టైం లేదా సైడ్రియల్ రొటేషన్లో పేర్కొన్నాడు. ప్రతి నాలుగు సంవత్సరాల తర్వాత లీప్ ఇయర్ అంటారు. అతను రూపొందించిన క్యాలెండర్ గణన ఇప్పటికీ భారతదేశంలో హిందూ క్యాలెండర్ను ఫిక్సింగ్ చేయడానికి ఆచరణాత్మక ప్రయోజనాల కోసం ఉపయోగించబడుతోంది. భారతదేశపు మొట్టమొదటి ఉపగ్రహం ఆర్యభట్ట మరియు చంద్రబిలం ఆర్యభట్ట రెండూ అతని గౌరవార్థం పేరు పెట్టబడ్డాయి. గణితంలో ప్లేస్ వాల్యూ సిస్టమ్ మరియు జీరో మూడో శతాబ్దపు బక్షాలీ మాన్యుస్క్రిప్ట్లో మొదటగా కనిపించిన స్థల విలువ వ్యవస్థ అతని పనిలో స్పష్టంగా ఉంది. అతను సున్నాకి చిహ్నాన్ని ఉపయోగించనప్పటికీ, ఫ్రెంచ్ గణిత శాస్త్రజ్ఞుడు జార్జెస్ ఇఫ్రా ఆర్యభట్ యొక్క స్థాన విలువ వ్యవస్థలో శూన్య గుణకాలతో పది శక్తులకు స్థలం హోల్డర్గా సున్నా యొక్క జ్ఞానం అంతర్లీనంగా ఉందని వాదించాడు. పై యొక్క ఉజ్జాయింపు. ఆర్యభట్ట పై పై యొక్క ఉజ్జాయింపుపై పనిచేశాడు మరియు పై అహేతుకమని నిర్ధారణకు వచ్చి ఉండవచ్చు. త్రికోణమితి. గణితపద ఆరులో ఆర్యభట్ట త్రిభుజ వైశాల్యాన్ని ఇస్తాడు. అనిర్దిష్ట సమీకరణాలు. పురాతన కాలం నుండి భారతీయ గణిత శాస్త్రజ్ఞులకు చాలా ఆసక్తి ఉన్న సమస్య ఏమిటంటే, గొడ్డలి ప్లస్ బై సమానము సి రూపాన్ని కలిగి ఉన్న డయోఫాంటైన్ సమీకరణాలకు పూర్ణాంక పరిష్కారాలను కనుగొనడం. ఆల్జీబ్రా. ఆర్యభటీయలో ఆర్యభట్ట చతురస్రాలు మరియు ఘనాల శ్రేణి యొక్క సంషన్ కోసం సొగసైన ఫలితాలను అందించాడు.
ఆధునిక శాస్త్రానికి అవసరమైన సమాధానాలు భారతీయ గ్రంథాలలో ఉన్నాయి. పురాతన నాగరికతల పెరుగుదల సమయంలో, పురాతన కాలంలో ఇంజనీరింగ్లో అద్భుతమైన పురోగతి ఫలితంగా పురాతన సాంకేతికత ఏర్పడింది. సాంకేతికత చరిత్రలో ఈ పురోగతులు కొత్త జీవన విధానాలను మరియు పాలనను అనుసరించేలా సమాజాలను ప్రేరేపించాయి. ఏది ఏమైనప్పటికీ, అనేక పురాతన ఆవిష్కరణలు మరచిపోయాయి, చరిత్ర యొక్క పుటలను కోల్పోయాయి, సహస్రాబ్దాల తరువాత తిరిగి కనుగొనబడ్డాయి. ఖగోళ శాస్త్రవేత్త స్మార్ట్ కంటే వందల సంవత్సరాల ముందు భాస్కరాచార్య భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టే సమయాన్ని లెక్కించారు. భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టే సమయం ఐదో శతాబ్దం మూడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఐదు ఎనిమిది ఏడు ఐదు ఆరు నాలుగు ఎనిమిది నాలుగు రోజులు. మహారాష్ట్రలోని అస్పష్టమైన విద్యదిత్ జల్గావ్ గ్రామంలో జన్మించిన భాస్కరాచార్య లీలావతి మరియు బీజగణిత అనే గణిత శాస్త్రాలు అసమానమైనవిగా పరిగణించబడుతున్నాయి. తన గ్రంథం సిద్ధాంత్ శిరోమణి లో అతను గ్రహాల స్థానాలు, గ్రహణాలు, కాస్మోగ్రఫీ, గణిత పద్ధతులు మరియు ఖగోళ పరికరాలపై వ్రాసాడు. సూర్య సిద్ధాంతం లో అతను గురుత్వాకర్షణ శక్తిపై ఒక గమనిక చేస్తాడు. సూర్య సిద్ధాంతం అధ్యాయం పన్నెండు, శ్లోకం ముప్పై రెండు. మధ్యే సమంతాదండస్య భూగోళో వ్యోమ్ని తిష్టతి ఐ బిభ్రాణః పరమం శక్తి బ్రహ్మణో ధారణాత్మికాం రెండు. భాస్కరాచార్య సిద్ధాంత శిరోమణి గోలాధ్యాయ భువనకోశ ఆరో శ్లోకం. ఆకృతశక్తిశ్చ మహితయా యత్ స్వస్థం గురుస్వాభిముఖం స్వశక్తి ఐ ఆకృష్యతే తత్పతతీవ భాతి సమే సమంతాత్క్వ పతత్వియం కే రెండు. వరాహమిహిరుని పుస్తకం పంచసిద్ధాంతం చంద్రుడు మరియు గ్రహాలు తమ సొంత కాంతి వల్ల కాకుండా సూర్యకాంతి వల్ల మెరుస్తున్నాయని పేర్కొన్నాడు. బృహద్ సంహిత మరియు బృహద్ జాతక్ లో అతను భౌగోళికం, నక్షత్రరాశి, సైన్స్, వృక్షశాస్త్రం మరియు జంతు శాస్త్రం యొక్క డొమైన్లలో తన ఆవిష్కరణలను వెల్లడించాడు. వృక్షశాస్త్రానికి సంబంధించిన తన గ్రంథంలో వరాహమిహిరుడు మొక్కలు మరియు చెట్లను పీడించే వివిధ వ్యాధులకు నివారణలను అందించాడు. గెలాక్సీ అండాకారంలో ఉంటుంది, భూమి గోళాకారంగా ఉంటుంది. యజుర్వేద శ్లోకం బ్రహ్మాండ వ్యాప్త దేహభసిత హిమారుజ్ శివుడిని బ్రహ్మాండంలో విస్తరించి ఉన్న వ్యక్తిగా వర్ణిస్తుంది. అండ అంటే గెలాక్సీ ఆకారాన్ని వర్ణించే గుడ్డు. మిడిల్ ఈస్ట్ యూరోపియన్లు మరియు గ్రీకులు భూమి చదునుగా ఉందని తప్పుగా నమ్మారు. కానీ భారతీయులు ఇది గోళాకారంగా ఉందని చాలా కాలంగా తెలుసు. అనేక గ్రంథాలలో భూగోళ అనే పదాన్ని ఉపయోగించారు. గోళ అంటే గుండ్రని అర్థం.
అటామిక్ మరియు సబ్ అటామిక్ కణాల ఉనికి. పదిహేడో శతాబ్దం ప్రారంభంలో మాత్రమే ఈ పదాలు మరియు సిద్ధాంతాలను రూపొందించిన పాశ్చాత్య శాస్త్రవేత్తలకు పరమాణువులు మరియు ఉప పరమాణు కణాల ఆవిష్కరణను ప్రపంచం లెక్కిస్తుంది. లలితా సహస్రనామం నుండి హయగ్రీవుడు అగస్త్య మునికి చెప్పిన ఒక సారాంశం, పూర్వం సుదూర యుగాల నాటిది. దేవిని పదార్థంలోని ఉప పరమాణు కణాలను కూడా వ్యాపింపజేసే సూపర్ కాన్షియస్నెస్ బ్రహ్మంగా వర్ణిస్తుంది. పరంజ్యోతి పరందమః పరమాణు పరాతపర. అణువు అనే పదానికి పరమాణువు అని అర్థం. పరమాణువు ఉప పరమాణు కణం అత్యుత్తమ పరమాణువు కంటే సూక్ష్మమైనది, అంటే ఎలక్ట్రాన్లు మరియు ఇతరులు. పురాతన కాలం మరియు అణ్వాయుధాలు. రేడియేషన్ ఇప్పటికీ చాలా తీవ్రంగా ఉంది. ప్రాంతం అత్యంత ప్రమాదకరమైనది. భారతదేశంలోని రాజస్థాన్లో రేడియోధార్మిక బూడిద యొక్క భారీ పొర జోధ్పూర్కు పశ్చిమాన పది మైళ్ళ దూరంలో మూడు చదరపు మైళ్ళ విస్తీర్ణంలో ఉంది. నిర్మాణంలో ఉన్న ప్రాంతంలో పుట్టుకతో వచ్చే లోపాలు మరియు క్యాన్సర్ చాలా ఎక్కువగా ఉన్నట్లు కొంతకాలంగా నిర్ధారించబడింది. శాస్త్రవేత్తలు ఒక పురాతన నగరాన్ని కనుగొన్నారు. ఇక్కడ ఎనిమిది వేలు నుండి పన్నెండు వేలు సంవత్సరాల వరకు వేల సంవత్సరాల నాటి అణు విస్ఫోటనం చాలా భవనాలను మరియు బహుశా అర మిలియన్ల మందిని నాశనం చేసింది. మహాభారతం ఖండాన్ని కుదిపేసిన విపత్తు పేలుడును స్పష్టంగా వివరిస్తుంది. విశ్వంలోని అన్ని శక్తితో ఛార్జ్ చేయబడిన ఒకే ప్రక్షేపకం. పదివేలు సూర్యుల వలె ప్రకాశవంతమైన పొగ మరియు జ్వాల యొక్క ప్రకాశించే స్తంభం దాని మొత్తం శోభతో పెరిగింది. ఇది తెలియని ఆయుధం, ఇనుప పిడుగు, ఒక పెద్ద దూత. మరణం మొత్తం జాతిని బూడిదగా మార్చింది. ఆధ్యాత్మిక భారత్ ఆర్యభట. ఏ విద్య ఉచితంగా తెలుసుకోకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే గురు దక్షిణగా లైక్ చేసి షేర్ చేయండి. పది మందికి మన సనాతన ధర్మం అంటే తెలుస్తుంది.